ఆదివారం రోజు ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పు నాయుడుపాలెంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉగాది పురస్కారాలు మహోత్సవం కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు లింగం సంజీవ్ మాట్లాడుతూ మాలల రాష్ట్ర ఉద్యోగుల సంఘం మరియు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా వారు అంబేద్కర్ సేనారత్న అవార్డు ఇవ్వడం జరిగింది. 10 సంవత్సరాలుగా మండల అధ్యక్షులు, కానించి జిల్లా యూత్ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులుగా, ఇప్పుడు ప్రస్తుత రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్నారు. అంబేద్కర్ ఆశయాలతో అనుగుణంగా మాలల కోసం ఎన్నో త్యాగాలతో చేసి, మాలల కోసం ఎన్నో ఉద్యమాలు చేసి, మాలల కోసం పోరాటాలు చేస్తూ మాలలు అందరినీ కలుపుకుంటూ ఐక్యంగా ఉంటున్నారని, దాని ఫలితమేగాను ఉమ్మడి కడప జిల్లాల మాల మహానాడు తరఫున నన్ను గుర్తించి నాకు ఈ అవార్డు ఇవ్వటం ఎంతో సంతోషకరం, ఆనందకరంగా ఉందని, నాకు అవార్డుకు సహకరించిన మా గురువు గారు దళితరత్న మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ యామల సుదర్శన్కి మరియు మాలల ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు అశోక్కి, Republican Party of India Dasari Chennakesavulu గారికి నా ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు.